హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చేసామండి. అండ్ వీరు కొత్తగా స్టార్ట్ చేశారు. షాప్ నెంబర్ వచ్చేసరికి ట్వంటీ నైన్ వస్తుంది. షాప్ నేమ్ వచ్చేసరికి సివిలోక ఫ్యాన్సీ అండ్ గిఫ్ట్ ఆర్టికల్స్ అండి. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి లేడీస్కి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. లైక్ మనకు బ్యాంగిల్స్ దగ్గర నుంచి, లేకపోతే స్టిక్కర్స్ దగ్గర నుంచి, మనకు బ్రైడల్కి కావాల్సినటువంటి వర్క్స్లో ఉన్నటువంటి బ్యాంగిల్స్ అవ్వచ్చు, లేకపోతే వేణీలు అవ్వచ్చు, చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి. ఇంకా వేణీలు అయితే మాత్రం కస్టమైజేషన్ కూడా చేస్తారు. మనకు కావాల్సినటువంటి కలర్ కాంబినేషన్ని చూస్ చేసుకుంటే ఆ కలర్ కాంబినేషన్లో వేణీలు కూడా వీళ్ళు చేయటం జరుగుతుందండి. అండ్ అలాగే ఆషాఢ మాసం, శ్రావణ మాసం సందర్భంగా వీరి దగ్గర అయితే మాత్రం థౌజండ్ రూపీస్కి అండ్ టూ థౌజండ్ రూపీస్కి పర్చేస్ చేసిన వారికి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీరి దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ చూద్దాం. అండ్ అలాగే ఇయర్ రింగ్స్ అయితే మాత్రం టెన్ రూపీస్ దగ్గర నుంచి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అనేది కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే మాత్రం సూపర్గా ఉన్నటువంటి గిఫ్ట్స్ అయితే వీరి దగ్గర ఉంటాయి. టెడ్డీ బేర్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నటువంటి కలెక్షన్ ఉంటుంది. So let's start the video.
Hi అండి, నమస్తే. మాది సిటీ మార్కెట్లో ట్వంటీ నైన్ షాప్ అండి, Guntur.
Okay
గుంటూరులోనే city market twenty nine shop.
okay so
ఇప్పుడు ఆషాఢం సేల్ అనేది జరుగుతుందండి. ఆషాఢం అని శ్రావణ మాసం gift కూడా ఉన్నాయి.
okay
నేను లాస్ట్ చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి చూపిస్తాను.
ఓకే సో వీరి దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. డైలీ వేర్ మనము పేర్ చేసుకునేటువంటి ఇలా జ్యువెలరీ దగ్గర నుంచి వీరి దగ్గర వచ్చేసరికి హై క్లాస్గా ఉన్నటువంటి జ్యువెలరీ అనేది కూడా ఉంటుంది. మేడం, ఇప్పుడు మనకి జ్యువెలరీ ఎంత ప్రైస్ నుంచి ఉంటుంది అంటారు?
టెన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్లో ఉంటాయి.
Ten ten twenty thirty
okay, only మనకు ten rupees, twenty rupees, thirty rupees ఈ రేంజ్లోనే మనకి కలెక్షన్ అంతా ఉంటుందండి. అండ్ అలాగే చిన్నపిల్లలకి మనం హెయిర్ క్లిప్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా స్టోన్స్తో కానివ్వండి, ఇలా మనకు టెడీ బేర్ టైప్లో ఇలా డిఫరెంట్గా మనం ట్రై చేస్తాం కదా, అవి కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి. అండ్ అలాగే జ్యువెలరీ వరకు వచ్చేసరికి రెగ్యులర్ మనం శారీస్ మీదకి కొంచెం డిఫరెంట్గా ఇలా బీడ్స్తో మనం ప్యారప్ చేసుకునే వాటికి కావచ్చు, ఇలా క్రిస్టల్స్తో చేసేవి కావచ్చు, లేకపోతే వన్ గ్రామ్ జ్యువెలరీ టైప్లో చేసేవి కావచ్చు. అండ్ అలాగే లాంగ్ చే లాంగ్గా చైన్ మనము ప్యారప్ చేసుకునే వైపు కావచ్చు. ఇవి వచ్చేసరికి జడ జడ బిళ్ళలు, ఓకే, ఆ టైప్లో వస్తాయి అన్నమాట.
జడబిళ్ళ ఆ టైప్.
అండ్ అలాగే ఈ టైప్లో మనకు డిజైన్స్ అయితే మాత్రం చాలా హెవీగా ఉన్నాయండి. అండ్ బారు జడగా కావాలన్నా కూడా జడ అనేది మనకి ఇలా జడ బిళ్ళలు పెట్టుకునేది.
ఇది మామూలు బిళ్ళ వస్తుంది. జడబిళ్ళలు పెట్టుకుని మామూలు స్ట్రెచబుల్. ఇదేమో మగ్గం వర్క్.
ఓకే ఓకే ఆహా,
ఇదైతే ఫోర్ ఫిఫ్టీ అండి.
ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఫోర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మన దగ్గర పర్చేస్ చేస్తే ఫిఫ్టీ తగ్గించేసి ఫోర్ హండ్రెడ్కి ఇస్తాం.
నైస్.
ఇది సిక్స్ హండ్రెడ్.
ఆహాహా, అంటే ఈ క్రిస్టల్స్వి మనకి ఎంత ఉంటాయండి? ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి క్రిస్టల్స్ అయితే?
ఇదైతే ట్వంటీ రూపీస్ అండి.
ట్వంటీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. సూపర్ అండి. సో మనకు కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంది.
అండ్ అలాగే మనకు వచ్చేసరికి లంచ్ బ్యాగ్స్, చిన్నపిల్లలకి మనం లంచ్ తీసుకెళ్ళేదానికి బ్యాగ్స్ కావచ్చు, లేకపోతే storage bags.
ఇది ఇప్పుడు Storage bags,
okay, ఆ టైప్ ఉంటుంది.
ఇది కాలేజ్ బ్యాగ్స్,
స్కూల్ బ్యాగ్స్ అండి, కాలేజీ బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ అలాగే హెయిర్ క్లిప్స్కి కానివ్వండి, పర్సెస్ కానివ్వండి, కర్చీఫ్స్. అండ్ అలాగే ఇవి మనకు ఫ్లవర్స్ వస్తాయి కదా, చాలా బాగుంటాయండి చిన్నపిల్లలకి పెట్టుకు, లేదు మనం దేవుడు డెకరేషన్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఫ్లవర్ డెకరేషన్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇలా మన ఫ్లవర్స్ కూడా చాలా థర్టీ రూపీస్ నుంచేనండి ఇవి అయితే మాత్రం.
థర్టీ రూపీస్
ఓకే, ఇవి golden flowers and silver ఆర్టిఫిషియల్గా.
artificial ఇలా.
ఓకే, అసలు రియల్ ఫ్లవర్ ఉన్నట్లు ఉంది కదండి, చాలా బాగుంది. సో అందులో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి అన్నమాట. క్లిప్ టైప్లో వస్తుంది, ఇదిగోండి ఇలా మనకు క్లిప్ టైప్లో వస్తాయి. And golden flowers. So ఇవన్నీ కూడా ఏంటంటే డెకరేషన్ పర్పస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, లేదు మనం పెట్టుకునే దానికి కూడా బాగుంటుంది.
ఇది సిల్వర్
అండ్ క్లిప్స్ మనకు చిన్న చిన్ని ఫ్లక్కర్స్ అవ్వచ్చు. అండ్ అలాగే శారీ పిన్స్, ఇవండి చిన్ని ఫ్లక్కర్స్ అన్నమాట. ఓకే, అండ్ అలాగే ఇవి మనకు శారీ పిన్స్ వస్తుంది. అండ్ ఈ టిప్ టిప్ టాప్స్ వస్తుంది.
టిప్ టాప్
అండ్ అలాగే మీ దగ్గర ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా తక్కువ కాస్ట్లో ఉందండి. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసరికి థౌజండ్ రూపీస్కి పర్చేస్ చేసిన వాళ్ళకి స్పెషల్గా గిఫ్ట్ కూడా ఉంది.
గిఫ్ట్
అండ్ బ్యాంగిల్ సెట్స్ కూడా నేను చూపిస్తాను మీకు.
సెట్స్ అండి,
ఇవన్నీ కూడా మనకు మెటల్ బ్యాంగిల్స్ టైప్లో మట్టి గాజులు సెట్స్ వస్తాయి.
మట్టి గాజులు సెట్స్ వస్తాయండి.
ఓకే, ఇలా మనకు వెడ్డింగ్స్కి కావాల్సిన సెట్స్ అన్నీ కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. ఇది ఉంది ఇది లేదు ఐటమ్ అనే దానికి లేదండి. అండ్ అలాగే మెహందీ కోన్స్ అవ్వచ్చు, లేకపోతే ఆ small baby bangles, just born babies దగ్గర నుంచి మనకు ఇదిగోండి బ్లాక్ వేస్తాం కదా పుట్టిన పిల్లలకి, సో వారి దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా బ్యాంగిల్స్ ఉన్నాయండి.
చిన్నపిల్లలు మళ్ళీ లిప్టిక్స్ అండి, లిప్ బామ్స్ అవి.
ఓకే, ఇవన్నీ లిప్ కేర్ అండ్ లిప్స్టిక్స్ ఇవి ఉన్నాయండి. అలాగే మట్టి గాజుల సెట్స్ అనేది కూడా ఈ విధంగా ఉన్నాయండి. అలాగే ఆ జడ బిళ్ళలు అయితే మాత్రం మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ కూడా, మీరు ఏదన్నా పెళ్ళికో గృహప్రవేశానికో ఏదైనా గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వాలన్నా కూడా ఆ కప్ సెట్స్ ఉన్నాయి.
ఈ కప్పు ఒక వన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి.
ఎయిటీ రూపీసే. ఓకే, కప్స్ కూడా మనకు చాలా తక్కువ కాస్ట్కు ఉన్నాయి. అలాగే మనకు బౌల్స్ కానివ్వండి
ఇది eighty fifty eight no one fifty అండి.
One fifty rupees. Okay, మనకు పికిల్ జారా, ఆహా పికిల్ టైప్లో మనకు అవన్నమాట.
డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని పికిల్. ఈ సెట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అండి.
ఓకే, బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, అసలు మట్టి గాజులు అయితే మాత్రం మంచి కలెక్షన్ అండి. ఇది ఎలా One fifty rupees నుంచి.
గిఫ్ట్ ఐటమ్స్ అండి one fifty rupees.
సో చక్కగా మనకు ట్రే వస్తుంది, ఒక ఫోర్ కప్స్ వచ్చాయి.
ఇవన్నీ హండ్రెడ్ రూపీస్.
ఇవన్నీ హండ్రెడ్ రూపీసే ఉంటాయి.
ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే,
ఇవి కూడా కప్స్ సిక్స్ కప్స్ వస్తాయండి. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ రూపీసే ఉంటాయి. అండ్ మెటల్ గాజులు అయితే మాత్రం, సారీ మీకు బ్యాంగిల్ సెట్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మట్టి గాజులు అండి. మట్టి గాజుల్లో అసలు అల్టిమేట్ కలెక్షన్ ఉందన్నమాట, మీరు చూడొచ్చు. సో ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో మీకు అండ్ అలాగే అండ్ వీరి దగ్గర స్పెషల్గా వెడ్డింగ్ పర్పస్కి కావాలంటే మీరు ఎక్కడికి వెళ్ళే పనిలే, చక్కగా మీరు Gunturలో ఉన్న వాళ్ళు కస్టమైజ్ వేణీలు.
మా దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందండి. వేణీస్. ఇలా
ఓకే, వేణీలు కూడా కస్టమైజేషన్ అండి.
కస్టమైజ్ చేసింది. వాళ్ళకి ఎలా కావాలంటే అలా.
అంటే శారీని బట్టి ఇప్పుడు మనం ఇక్కడ రెడ్ అండ్ వైట్ చూసాము.
శారీ రెడ్ అండి.
లేదు మీకు కంప్లీట్ వైట్ కావాలంటే వైట్, లేదంటే గ్రీన్ వైట్ కావాలన్నా అట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్.
అలా. ఇలా
ఇది చూడండి, ఇది మనకు complete white and silver.
ఇదే.
So Christian వెడ్డింగ్స్కి ఏంటంటే ఇలాంటివి ఎక్కువ తీసుకుంటారు వేణీలు.
అవును, ఇదే
అండ్ ఇది చూస్తున్నారు కదా, pink and blue colour combination వచ్చింది. సో అండ్ ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఇది వేణి?
వన్ వన్ హండ్రెడ్ నుంచి సార్.
హండ్రెడ్ నుంచే స్టార్టింగ్.
ఇలా సింగిల్ అయితే హండ్రెడ్ అండి.
ఓకే
ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇందులో ఇదైతే బయట నుంచి తెప్పించాం కాబట్టి ఇది సింగిల్ అయితే హండ్రెడ్ మేడం.
ఓకే
ఇది వన్ కల్ ఇది వేణి వచ్చి ఫైవ్ ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే okay fly ఫైవ్గా ఫ్లవర్స్.
ఇది one fifty madam. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు ఇలా చిన్నగా ఉంది కదండి, ఇదైతే వన్ ఫిఫ్టీకి అండి.
ఓకే,
ఇలా ఇలా పెద్దగా కొంచెం ఎక్కువ అయితే two hundred.
పెద్ద వేణీలు Two hundred rupees. So వేణీల్లో మీకు ఎలా కావాలన్నా కస్టమైజేషన్ ఉంటుంది.
వాళ్ళకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవాలి.
వేణీల్లో అయితే మాత్రం నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీరు ఇలా డబల్లో కావాలన్నా సింగిల్గా కావాలన్నా ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా చిన్న చిన్న ఫ్లవర్స్తో కానివ్వండి, అండ్ క్రిస్టల్ బీట్స్ టైప్లో ఉన్నటువంటి క్రిస్టల్ కానివ్వండి, అండ్ అలాగే ఫ్లవర్స్ టైప్లో చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో.
ఇవి ఫ్లవర్స్ మేడం. ఇలా ఫ్లవర్స్ పెడతారు కదా ఇలా జడలకి.
ఓకే, మనము ముడిలాగా వేసుకున్నప్పుడు ఫ్లవర్స్ మనం ఇట్లా పిన్ చేస్తాం కదండి.
ఇప్పుడు వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు ఇందులో మనం ఫైవ్ తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు.
ఎట్లా మేడం ఇది ప్రైస్ ఎలా?
Twenty rupees madam.
Only twenty rupees. భలే ఉంది కదండి, నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఓన్లీ వెడ్డింగ్ పర్పస్కే కాదు, ఇవి మనం ఏంటంటే ఎప్పుడన్నా పార్టీ వేర్గా రెడీ అయినప్పుడు తీసుకోవచ్చు.
Party ready.
సో వీటిలో మీకు ఆహాహా వాటిలో క్రిస్టల్సా?
దాంట్లో క్రిస్టల్స్ కూడా ఉన్నాయి, ఫ్లవర్స్.
నైస్ నైస్, ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనం ఎలా అయితే చూసామో అలా ఇది క్రిస్టల్ అండి, ఫ్లవర్ అక్కర్లా.
క్రిస్టల్.
ఇది చక్కగా ఒకటి పెట్టేసుకొని వెళ్ళిపోతే చాలు.
చాలా.
జుట్లో జడకి మనకు ఎలా డిజైన్ కావాలి, చిన్న పిల్లలకి అనుకోండి చక్కగా ఒక మంచి జడ వేసేసి చాలా బాగుంటుంది.
ఫ్రాక్ వేస్తే వెనకకి చాలా బాగుంటుంది.
సో వీటిల్లో మీకు కలర్స్ ఎన్ని కలర్స్ అంటే ఇప్పుడు మీకు క్రిస్టల్లో ఇది చూసారు కదా, ఇది వేరే షేడ్ వస్తుంది.
ఇదిగో నాలుగు, ఇది ఒక టైప్.
ఇది మనకు డిఫరెంట్ వేరే టైప్ వచ్చింది. ఇది ఇంకొక టైపు క్రిస్టల్ మోడల్ అనమాట.
ఇలా డిఫరెంట్ టైప్స్.
సో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. ఇలా మీకు ఫ్లవర్లో కావాలంటే ఇది మనం రెడ్ అండ్ గోల్డ్ చూసాము.
ఇది జడ, ఇది ఇదండి కుచ్చులు.
ఓకే ఓకే అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, అంటే హల్దీ ఫంక్షన్స్కి చేసుకున్నప్పుడు ఏంటంటే ఎల్లో మనం లైక్ చేస్తాం కాబట్టి వాటికి ఇది పింక్ కలర్లో వచ్చింది. అండ్ చాలా ఉందండి కలెక్షన్ అయితే.
మనకి శారీకి సంబంధించి అన్ని గ్రీన్, వైట్,
మనకి శారీకి ఏ శారీ కావాలో ఆ శారీ మీదకి మీరు కలర్స్. ఇది బ్లూ అండి, బ్లూ కూడా ఒకసారి తీయండి, భలే ఉంది.
బ్లూ కలర్ కూడా, Blue colour,
okay, ఇది మనకు బ్లూ కలర్ అండి, ఎంత బాగుందో అసలు.
రెడ్ కూడా ఉంది.
ఆహా, అంటే మీరు కంప్లీట్ వేణి పెద్ద పెద్ద వేణీలు కాకుండా ఇలా చిన్ని చిన్ని ఫ్లవర్స్తో కూడా తీసేసుకోవచ్చండి.
ఇలా రెడ్.
ఒక ఫ్లవర్ ఒకటి చాలండి, ఇది ఒకటి పెట్టుకున్నా కూడా చాలు, అంత బాగుంటుంది.
అదే ఇది జడగుచ్చులు అండి.
ఓకే, జడకుచ్చులు లైక్ మనం ఏమంటామని ఇప్పుడు ఎవరేస్తున్నారు అనుకుంటున్నాము, కానీ చాలా బాగుంటాయి.
వేస్తున్నారా?
అవును, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయింది, ఎప్పుడో ఓల్డ్ అప్పుడు ఇది మన ఇప్పుడు మనకు మళ్ళీ ట్రెండ్ అయింది.
టూ హండ్రెడ్ ట్రెండ్. అదే
ఇంకా డిఫరెంట్గా ఇలా మనకు ఆ స్టోన్స్తో వచ్చినటువంటి వర్క్ వచ్చింది. జడకుప్పలండి, చక్కగా చాలా బాగుంటుంది. ఓకే, Two hundred rupees.
ఇది టూ Madam.
Okay, nail పాలిష్లో అయితే మాత్రం మీకు చాలా చాలా షేడ్స్ ఉన్నాయండి.
టెన్ నుంచి స్టార్టింగ్
టెన్ రూపీస్ నుంచి, అంటే మనకు బ్రాండెడ్ కాదు మామూలుగా అన్నా కూడా అక్కడ నుంచి మీకు బ్రాండెడ్ వరకు ఉంటాయి. అండ్ లిప్ కలర్స్ కూడా మీకు ఏంటంటే లిప్స్టిక్ ఆ షేడ్స్ కూడా డిఫరెంట్ ఉంటాయండి. అండ్ అలాగే మనకు హెయిర్ బ్యాండ్స్ అనమాట. చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అనేది ఇలా మల్టీ కలర్స్లో అండ్ అలాగే ఫ్లవర్స్ ప్యాటర్న్ టైప్లో ఇలా డిఫరెంట్గా ఒకసారి నేను మీకు చూపిస్తాను. చాలా అందంగా రెడీ చేయొచ్చు పిల్లల్ని అయితే మాత్రం. ఇది చూడండి, ఇది ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం?
ఫిఫ్టీ, అది ట్వంటీ నుంచి స్టార్టింగ్.
ట్వంటీ రూపీస్ నుంచే స్టార్ట్ ఉంటుంది.
అంటే సింపుల్గా, హెవీ అయితే ఫిఫ్టీ రూపీస్.
సింపుల్ అంటే మనం తీసుకునే దాన్ని బట్టి అన్నమాట. ఓకే,
ఇదిగోండి, ఇవి twenty rupees.
Twenty rupees. Okay,
ఇది వచ్చేసి ఫిఫ్టీ. మనకు వాళ్ళకి రెడీ చేయడానికి అంత ఇదిగా.
వేణీలు కూడా ఇది మనకు క్లిప్స్ అండి, క్రిస్టల్ క్లిప్స్ వస్తాయి అన్నమాట.
ఇది క్రిస్టల్.
ఇది జడలు అట్లా దూర్ చేస్తాం కదా ఆ టైప్ అండి. అండ్ వాటిల్లోని వైట్, సో క్రిస్టియన్ వెడ్డింగ్ అవ్వచ్చు, లేకపోతే వైట్ శారీ మీదకి పార్టీ వేర్గా ప్యారప్ చేసుకునేదానికి ఇలా మల్టీ థ్రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఇది కూడా వైట్. కలర్స్ కావాలంటే కలర్స్.
ఒకప్పుడు ఇది క్రిస్టియన్ వెడ్డింగ్ వాళ్ళకి వెయిల్కి వాటికే వచ్చేది, ఇప్పుడు మనకి విడిగా కూడా చక్కగా దొరికేస్తున్నాయండి.
ఇది హండ్రెడ్ రూపీస్ మేడం.
హండ్రెడ్ రూపీసే.
ఇది వన్ ట్వంటీ రూపీస్.
ఓకే, ఇది ఓన్లీ హండ్రెడ్ అంటండి. ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయి. అండ్ అలాగే మనకి One twenty rupees.
ఇది hundred one twenty madam.
And అలాగే మనకు వచ్చేసరికి బారుగా
దాంట్లో చిన్నవి కూడా ఉన్నాయి. మనకు అంత హెవీగా వద్దు అన్న వాళ్ళకి
చిన్నగా కూడా సరిపోతాయి.
Seventy madam.
Okay okay so ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర వేణీలు కస్టమైజేషన్తో పాటు మనకు కొన్ని కొన్ని మోడల్స్ కూడా కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి. అండ్ వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా ఏంటంటే రెగ్యులర్ యూస్ చేసుకునే మనకు చైన్స్ దగ్గర నుంచి regular daily wear one gram గోల్డ్లో డైలీ వేర్ వేసుకునే చైన్స్ దగ్గర నుంచి ఇప్పుడు మోడల్ ఇదే కదా, చంద్రముఖి మోడల్.
One gram gold madam. Chandramukhi.
So ఈ మోడల్స్ దగ్గర నుంచి కూడా మనకు నల్ల పూసలు దండలు అవ్వచ్చు, నల్ల పూసలు అవ్వచ్చు, క్రిస్టల్ చైన్స్ అవ్వచ్చు. నల్ల పూసలు కూడా ఏంటంటే పార్టీ వేర్గా ఉన్నాయి అండ్ అలాగే డైలీ వేర్ పర్పస్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకు పార్టీ వేర్ వస్తుందండి.
ఇది కలపు వచ్చింది.
సో ఇలా మనకు ఓకే బీడ్స్తో అండ్ చక్కగా లాకెట్ కూడా పెద్ద లాకెట్ అనేది వచ్చింది.
Three fifty madam.
Three fifty rupees. Okay, party wear నల్ల పూసలు అయితే three fifty. And regular wear ఎలా ఉంటుందండి? మనకు నెక్ వరకు వస్తుంది కదా, Short model, అదే కాస్ట్ నుంచి ఉంటుంది,
Neck work short model. ఇది two hundred madam.
Two hundred నుంచి ఉంటుంది.
టూ హండ్రెడ్ నుంచి స్టా అది last one fifty అలా.
okay, one ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉండదు, మనకు టూ హండ్రెడ్ లోపలే ఉంటాయి ఇవి వచ్చేసరికి.
టూ హండ్రెడ్ లోపలే అన్ని.
అంత కాస్ట్ ఎక్కువ ఉండదు.
ఓకే, వన్ గ్రామ్ జ్యువెలరీలో అయితే మాత్రం మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. సో మనం అంతా వీడియోలో చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి నేనైతే మీకు ఏంటంటే ఇలా కలెక్షన్ ఓవరాల్గా చూపిస్తున్నాను. బట్ మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే మీరు హ్యాపీగా కలెక్షన్ అనేది చూడొచ్చు. మనకు క్రిస్టల్స్ టైప్లో మనకు ఆ స్టోన్స్తో వచ్చినటువంటి ప్లక్కర్స్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఏ కాస్ట్ నుంచి ఉంటాయండి ఇవి?
ఇవి ten rupees madam.
Ten rupees only. Okay, ten రూపీసేనండి ఇవి వచ్చేసరికి. బయట మీరు చూస్తే అసలు చాలా కాస్ట్ ఉంటుంది, చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అండ్ జ్యువెలరీ కూడా మనకు చాలా తక్కువలో ఉందండి. వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే చాలా తక్కువగా. hip belts అండి ఇవి వచ్చేసరికి
Hip belt ఇది hip belt one eighty rupees madam.
one eighty rupees. Okay, stones వచ్చింది.
ఇప్పుడు కలర్స్ కావాలంటే మనకి డ్రెస్కి కలర్ కావాలంటున్నారుగా, ఆ కలర్ అయితే one one eighty rupees.
Okay,
ఇలా స్టో ఇలా సిల్వర్ గోల్డ్ అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా పడుతుంది.
ఆహాహా, ఓకే, హిప్ బెల్ట్ ఇది మనకు స్ట్రెచబుల్ వస్తుంది.
ఇది లక్ష్మీదేవి స్ట్రెచ్
ఓకే, లక్ష్మీదేవితో వచ్చిన లాకెట్ అయితే వచ్చిందండి.
ఇది సిల్వర్
ఓకే, సిల్వర్ గోల్డ్ ఉంటుంది.
సిల్వర్ గోల్డ్
లేదు మీకు కలర్స్ కావాలన్నా కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
అవైలబుల్
ఓకే, సో మీకు నెక్ సెట్స్లో కూడా వచ్చేసరికి డైలీ వేర్ చైన్స్ దగ్గర నుంచి చోకర్స్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద చైన్స్ అవ్వచ్చు, అన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను అవి కూడా.
ఇవన్నీ చిన్నపిల్లలకి మెటల్ గాజులు.
అండ్ అలాగే చిన్న పిల్లల బ్యాంగిల్స్ అండి, ఇవి వచ్చేసరికి మనకి ఏంటంటే మట్టి గాజులు సెట్లు ఉంటాయి. అండ్ అలాగే మెటల్ ఉంటుంది. అండ్ అలాగే మనం డైలీ వేర్కి యూజ్ చేసుకునే దానికి సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసుకునే దానికి ఉంటుంది. అండ్ అలాగే ఇలా మనకు చిన్న చిన్న రెగ్యులర్ వేర్ కాలేజీ గోయింగ్ గర్ల్స్కి ఏంటంటే కొంచెం సింపుల్గా చైన్స్ కావాలి కాబట్టి ఆ టైప్లో కూడా ఉంటాయండి. ఇంకా ఇవి జడలండి, జడలు కూడా మీకు నేను చూపిస్తాను. సో విత్ వేణీ టైప్లో మనకు ఇలా జడ వస్తుంది అనమాట. ఎంత కాస్ట్లో ఉంటుంది?
ఇది six hundred madam.
Six hundred rupees only. And జడ బిళ్ళలు వచ్చినవి కూడా ఎన్ని?
ఇది మగ్గం వరకు చిన్నపిల్లలకి,
ఆహా, సో పిల్లలకి నైస్ నైస్.
చిన్నపిల్లలు మనం పెట్టుకుంటే ఎలాగో చిన్నపిల్లలు అడుగుతారు కదా నాకు కావాలని.
అవునవును నిజంగా. So function three fifty rupees.
Three fifty madam.
ఫంక్షన్స్కి కూడా Three hundred rupees.
Discount పోను three hundred.
ఫంక్షన్స్కి కూడా పిల్లలు చక్కగా చేసుకునే దానికి ఉంటాయన్నమాట. అండ్ మరొక మోడల్ అండి. అసలు జడల్లోనే ఎన్ని మోడల్ ఉన్నాయండి ఇక్కడ వచ్చేసరికి. సో చక్కగా మహాలక్ష్మిలాగా రెడీ అయిపోవచ్చండి. చక్కగా మీకు ఏంటంటే ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ కూడా ఇస్తున్నారు మీకు వచ్చేసరికి. ఇది మనకి జడబిళ్ళల్లో లక్ష్మీదేవి లాకెట్ వస్తుందండి, లక్ష్మీదేవితో మనకు లాకెట్ వస్తుంది అనమాట.
లాకెట్
Okay, so collection super collection. And అలాగే ఇలా మనకు ఫుల్ స్టోన్స్తో వచ్చినటువంటి చోకర్స్ అవ్వచ్చు, అండ్ అలాగే మేకప్ సెట్ అవ్వచ్చు, అండ్ అలాగే క్రిస్టల్స్లో వచ్చినటువంటి ఆ టూ స్టెప్స్లో ఉన్నటువంటి చైన్స్ అవ్వచ్చు, మనకు కంప్లీట్ గోల్డ్లో ఉన్నటువంటి చైన్స్, అండ్ అలాగే finger rings and lip balms, bridal complete bridal collection అంతా ఇక్కడే ఉంటుందండి.
బ్రైడల్కి ఇప్పుడు ఫంక్షన్ లైక్ చేసుకుంటున్నారు కదా, ఈ దానికి సూట్ అవుతుంది.
అవును, వాటికి ఓకే, వాటికి సూటబుల్ అవుతాయి ఇవి వచ్చేసరికి.
ఇవి six hundred madam.
Only six hundred rupees. Nice అండి. అండ్ ఇవి మాత్రమే కాదు, మన దగ్గర రెగ్యులర్గా జడలు కూడా ఉన్నాయండి వీరి దగ్గర వచ్చేసరికి.
జడలు
రెగ్యులర్గా యూస్ చేసుకునే జడలు కూడా చాలా బాగున్నాయి. అవి కూడా మీకు వన్ బై వన్ చూపిస్తారు. ఇవి ఏ కాస్ట్ నుంచి ఉంటాయండి?
One ten two ten
two ten నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
రెండు వందల పది రూపాయలు.
మీకు ఎంత లెంత్ కావాలంటే అంత కొంచెం కాస్ట్ని బట్టి ఉంటాయి అన్నమాట.
ఇది కాకుండా సవరాలు కూడా ఉన్నాయి మన దగ్గర.
సవరాలు కూడా ఉంటాయి మీకు కంప్లీట్.
ఇప్పుడు ఇది ఇది కూడా అటాచ్మెంట్ ఉన్నాయి కదా, హెయిర్ యాక్సెసరీస్ ఇవి కూడా ఉన్నాయి.
ఓకే, ఆహాహా, వన్ ఎయిటీ నుంచి.
ఇది వన్ ఎయిటీ నుంచి స్టార్ట్.
ఓకే, మనము అటాచ్ చేసుకునేదానికి
ఇప్పుడు కొంతమందికి హెయిర్ లేదు, దానికోసం
ఇలా అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండ్ కూడా అసలు అది ఎక్కడ చూసినా కూడా అది చాలా ట్రెండ్ అయిపోయింది.
అదే ఇది జడపిల్లలండి.
జడబిళ్ళలు
మన నాకు హెయిర్ ఉంది, నాకు అవసరం లేదన్న వాళ్ళు ఇలా
ఓన్లీ జడబిళ్ళల వరకే తీసుకోవచ్చు. ఇందాక మనం ఏంటంటే అటాచ్ చూసాము, లేదండి మాకు బారు జడే, మాకు జడబిళ్ళలు చాలు అనుకున్న వాళ్ళు ఇవి తీసేసుకోవచ్చు.
అటాచ్ అంటే రోల్డ్ గోల్డ్ కాకుండా నాకు అంత మేము కాస్ట్ పెట్టలేమన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
అవును,
ఈచ్ వన్ వచ్చేసి twenty rupees madam.
Okay, each one వచ్చేసరికి twenty two twenty rupees.
Twenty rupees. ఇలా ప్యాకెట్ కావాలంటే మనం తగ్గించిస్తాం.
ఆహాహా, ఓకే, మీకు ఎట్లా కావాలన్నా కస్టమైజేషన్గా తీసుకోవచ్చు అనమాట.
దాంట్లో గోల్డ్ కలరు, రెడ్, మెరూను,
ఇక్కడ మీకు చూపించాను కదా మీకు pink colour and gold colour ఈ టైప్ వస్తాయి అన్నమాట అవి.
ఈ ఫైవ్ కలర్స్ ఫైవ్ కలర్స్
వాటిల్లో మనకి ఇది వచ్చేసరికి ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, ఇవి మాత్రమే కాదు, అండ్ వీరి దగ్గర వచ్చేసరికి అండ్ ఫ్లక్కర్స్ కూడా నేను మీకు ఆల్రెడీ చూపించేసాను.
ప్లక్కర్స్.
ఇలా మనకు సైజెస్ చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు ఫ్లక్కర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అసలు బ్యాంగిల్స్ అయితే బోలెడంత కలెక్షన్ ఉంది వీరి దగ్గర అయితే మాత్రం. అండ్ అలాగే టెడీ బేర్స్ అండి, టెడీ బేర్స్ కూడా మనకి ఈ విధంగా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు టెడీ బేర్స్ ఉన్నాయండి. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కూడా అండి. సో ట్రెండీగా ఉన్నటువంటి హ్యాండ్ బ్యాగ్స్ కూడా రెడీగా ఉన్నాయి వీరి దగ్గర. హ్యాండ్ బ్యాగ్స్ ఏ కాస్ట్లో ఉంటాయండి?
హ్యాండ్ బ్యాగ్స్ ఇప్పుడు మొన్న మొన్న ఒక వీడియోలో మేము పెట్టామండి క్లియరెన్స్ సేల్ అనేసి.
ఓకే, one fifty rupees only.
ఇది వచ్చేసి one fifty madam.
Okay, two hundred rupees.
ఇది two hundred.
Okay, ఇవి కూడా మనకు చాలా ఆఫర్లో ఇస్తున్నారండి.
ఇది
అండ్ టెడ్డీ బేర్స్ కూడా మీకు వచ్చేసరికి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు టెడ్డీ బేర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా స్టోరేజ్ బ్యాగ్స్ అవ్వచ్చు, లగేజ్ బ్యాగ్స్ అవ్వచ్చు, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇంకా మీకు కొన్ని నేను చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా అండి. ఇయర్ రింగ్స్
ఇయర్ రింగ్స్ మనకి త్రీ టైప్స్ ఆఫ్ వచ్చినాయండి. ఇవేమో అది అంటారు కదా,
జాలరు వచ్చింది మనకు.
అది C C Z models.
C Z stones. ఆహాహా, okay,
C Z models మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు రోజ్ గోల్డ్ కూడా ట్రెండ్గా ఉందిగా.
rose gold present rose gold కూడా నిజంగా చాలా ట్రెండ్గా ఉంది.
ఇదిగోండి రోజ్ గోల్డ్.
ఓకే, రోజ్ గోల్డ్లో. ఓకే, ఇవి సో ఇవి వచ్చేసరికి మనకు డైలీ వేర్ పర్పస్కి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. కాలేజీ గోయింగ్ గర్ల్స్ కావచ్చు, లేకపోతే పార్టీ వేర్ పర్పస్కి అట్లా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నైస్ మేడం. ఇవి మనకు సీజెడ్స్ వచ్చినటువంటివి ఏ కాస్ట్ నుంచి ఉంటాయి?
సీజెడ్స్ అయితే మేడం ఇప్పుడు రోజ్ గోల్డ్ అయితే two hundred madam.
Two hundred. Okay.
See సీజెడ్స్ వచ్చేసి అది కూడా అంతే కాస్ట్ పడిద్ది. మామూలు మామూలు రోల్డ్ గోల్డ్ డైలీ పెట్టుకోవడానికి కూడా బుట్టలు ఇవి.
ఓకే, జాలర్ టైపు, బుట్టలు టైపు ఇట్లా కూడా మనకి అవైలబిలిటీ. డైలీ వేర్ ఏ కాస్ట్ నుంచి ఉంటాయండి?
Daily wear fifty sixty.
Fifty sixty నుంచే ఉంటాయి.
కాస్ట్ ఎక్కువే ఉండదు మేడం, తక్కువే ఉంటుంది.
ఓకే, తక్కువే ఉంటుంది. సో మీరు ఆఫర్ అన్నారు కదా, ఏం ఆఫర్ ఇస్తున్నారు?
ఆఫర్ అంటే మేడం ఇప్పుడు థౌజండ్ రూపీస్ కొన్న వాళ్ళకి ఈ టెడ్డీ బేర్ ఇస్తాను మేడం.
టెడ్డీ బేర్ ఫ్రీగా ఇస్తున్నారా? ఓకే, సో మమ్మీస్ షాపింగ్ చేయండి, కిడ్స్కి వచ్చేసరికి గిఫ్ట్ ఇచ్చేసేయండి. సో చక్కగా మీకు టెడ్డీ బేర్ అనేది
టూ థౌజండ్ సేల్ చేసిన వాళ్ళకి ఈ టెడ్డీ బేర్, త్రీ థౌజండ్ అలా హై రేంజ్ లో చేసిన వాళ్ళకి ఆ పెద్ద టెడ్డీ బేర్ ఇస్తాను.
పెద్ద టెడ్డీ బేర్ ఇస్తున్నారా? ఓకే, ఇంకో పెద్ద టెడ్డీ బేర్ అండి. సో ఎగ్జిబిషన్లో పెడతారు కదా మనకి, అట్లా మంచి ఆఫర్ అయితే పెట్టారనమాట.
అదే
సో
ఇదైతే ఈ వీడియో చూసిన వాళ్ళ మట్టుకే ఇస్తామండి.
ఓకే, సూపర్ అండి. కలెక్షన్ అయితే మాత్రం అల్టిమేట్ కలెక్షన్ ఉంది. అడ్రస్ నేను అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నిజంగా నా పర్సనల్ ఒపీనియన్ అయితే మాత్రం వేణీల కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుందండి. సో ఇలా మనకు గోల్డ్ ఫ్లవర్స్ పెట్టుకునే దానికి కూడా తక్కువ కాస్ట్ అండి, థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్లో అసలు ఇలాంటి కలెక్షన్ మీరు ఎక్కడా చూసుండరు, అంత తక్కువ కాస్ట్లో ఉన్నాయి. సో తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కలెక్షన్ ఏంటనేది అర్థమవుతుంది. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
next time Next time వచ్చేసరికి మళ్ళీ క్రిస్టల్ స్టోన్స్ అవి ఉన్నాయి కదండి. ఇప్పుడు కొంతమంది రాలేకపోతున్నాం మాకు అవి కావాలి అన్న వాళ్ళకి మాకు ఫోన్ ద్వారా మాకు మెసేజ్ చేస్తే ఇందులో ఏమైనా స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము
ఓకే, మీరు ఏదైనా వీడియో కాల్ కూడా ఉంటుంది.
వీడియో కాల్ చేసినా మేము చూపించి దాంట్లో వాళ్ళకి ఏం కావాలంటే అవి కొరియర్ చేస్తాం. ఆ ఫెసిలిటీస్ కూడా పెట్టి ఈసారే పెట్టాం మేడం, అది కూడా ఆఫర్ మీద మేడం.
సూపర్ అండి. Okay, thank you. Okay, నైస్ నైస్ అండి.
ఇదైతే ఆషాఢం శ్రావణ మాసంలో సేల్ అండి. ఇవైతే ఆఫర్లు అప్పటి వరకు ఉంటాయి, మళ్ళీ తర్వాత వచ్చినా కానీ కొంతమంది ఉంటారు కదా.
నిజంగా ఆఫర్ ఆ తర్వాత అయితే మీకు కష్టం అండి. అసలు నా స్పెషల్గా నా ఒపీనియన్ అయితే మీరు వేణీ కలెక్షన్లకైనా ఒకసారి రండి ఇక్కడికి, అద్దరిపోయింది కలెక్షన్ అయితే మాత్రం. ఇంకా చిన్న పిల్లలకైతే మాత్రం చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ కూడా. సో తప్పకుండా విజిట్ చేయండి. మరొక
ఇంకా ఇదే కాదండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో కలెక్షన్ చూపిస్తాం.
okay, super. Thank you so much for watching.